జస్టిస్ నరసింహారెడ్డి గారు మళ్ళొక క్లారిటీ ఇచ్చారు. జరిగేదే మీడియాకు చెప్పాను, దానికి వేరువేరు నిర్వచనాలను ఆపాదించకూడదు. కేసీఆర్ నుంచి కమిషన్కు లేఖ అందింది, కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరికాయి. రేపు ఆ లేఖపై లోతుగా సమీక్ష నిర్వహిస్తాం. ఆయన లేవనెత్తిన అంశాలపై నిపుణులతో చర్చిస్తాం. ఆ తర్వాతే తదుపరి ఎంక్వైరీ చర్యలపై స్పష్టత. బీహెచ్ఈఎల్ ప్రతినిధులను కూడా విచారిస్తాం. Judicial commissioner justice Narasimha Reddy ఇటీవల కేసీఆర్ రాసిన లేఖ అందిందని, అందులోని అంశాలను ప్రాథమికంగా పరిశీలించామని జ్యుడిషియల్ కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. అందులో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికాయన్నారు. ఎంక్వైరీ కంప్లీట్ కాకముందుకే మీడియా సమావేశంలో కొన్ని వివరాలను తాను వెల్లడించడంపై కేసీఆర్ అభ్యంతరం వ్యక్తం చేశారని తెలిపారు. జరిగిన పరిణామాలపై మాత్రమే తాను బహిర్గతం చేస్తానని, దానికి వేరువేరు నిర్వచనాలు ఆపాదించడం సమాజ సమంజసం కాదు అంటూ చెప్పిండు. ఏదైనా విచారణ జరిగినప్పుడు, ఇప్పుడు కోర్టులో విచారణ అంతా పూర్తయిపోయిన తర్వాత తీర్పు వస్తుంది, కానీ దానికి సంబంధించి ఎందుకు తీర్పు వస్తుందండి? ఒక జస్టిస్ గిట్ల చెప్పడం ఎంతవరకు కరెక్టు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఒక్కొక్కరు భారీ స్థాయిలో కూడా నిప్పులు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు.